ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సంగమయుగము పైకి ఎక్కేందుకు సత్యమైన సత్సంగము. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి సాంగత్యంలోనికి వచ్చారు. కావున అసత్యమైన సాంగత్యంలోనికి ఎప్పుడూ వెళ్ళకూడదు. ఎల్లప్పుడూ మీ బుద్ధిలో స్వదర్శన చక్రము తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు డ్రామాలో ఏదైతే జరుగుతుందో అదంతా ఇంతకు ముందే రచించబడి ఉంది. ఇందులో ఒక్క క్షణం కూడా తేడా ఉండదు. ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతమవుతున్నది. ఈ విషయం మీకు బాగా గుర్తుకు వచ్చినట్లయితే మీరు అనంతమైన స్థితిలో ఉండగలుగుతారు. అలా అనంతములో నిలిచి ఉండేందుకు ఇప్పుడు ఇక వినాశనం కానున్నది, మేము తిరిగి ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. పావనంగా అయ్యే మనము ఇంటికి వెళ్తాము. ఇది ఒక్కటే సత్యమైన సాంగత్యము. శివబాబా ఒక్కరే సత్యమైన వారు. ఇప్పుడు మీకు శివబాబా సాంగత్యము లభించింది. వారు సమ్ముఖంగా కూర్చొని సత్యయుగపు శ్రేష్టాతి శ్రేష్టమైన దేవతలుగా తయారు చేస్తున్నారు. అనగా పుష్పాలుగా తయారు చేస్తారు. ఇక్కడ మీరు ముళ్ళ నుండి పుష్పాల సమానముగా అవుతారు. ఇది సర్వోన్నతమైన పురుషోత్తమ సంగమయుగము. ఉన్నతోన్నతమైన ఆది సనాతన దేవీ దేవతా ధర్మపు మహారాజు మహారాణులుగా అయ్యేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మీరు హద్దులో నుండి బేహద్దులోనికి వెళ్ళాలి. దేహదారులపై ఉన్న మోహాన్ని పూర్తిగా త్యజించాలి. ఇప్పుడు మీరు బేహద్దు ఆస్తిని పొందుకునేందుకే వచ్చారు. మీరు మీ శరీరాన్ని కూడా పూర్తిగా మరచిపోవలసి ఉంటుంది. శరీరాన్ని గుర్తు చేసుకున్నప్పుడు మీరు బేహద్దులో నుండి హద్దులోనికి వస్తారు. ఇక్కడ మీరు పూర్తిగా బేహద్దులోనికి వెళ్ళాలి. సత్యయుగము అనగా పుష్పాల తోట. అక్కడ ఒకే ధర్మము, ఒకే మతము, ఒకే రాజ్యము కొనసాగుతుంది. దాని పేరే కొత్త ప్రపంచము.
ఈ జ్ఞానము ద్వారా మీరు వివేకవంతులుగా అయ్యారు. ఈ సంగమ యుగములో పురుషార్థము చేస్తూ ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతున్నారు. మరలా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మీరే బుద్ధిహీనులుగా కూడా అయిపోతారు. ప్రతి కల్పము బాబా వచ్చి మిమ్మల్ని వివేకవంతులుగా తయారు చేస్తారు. అనగా పారస బుద్ధి గలవారిగా తయారు చేస్తారు. బాబా చెప్తున్నారు, మీరు ఎవరినైతే అర్ధకల్పము స్మృతి చేస్తూ వచ్చారో ఆ తండ్రి ఇప్పుడు లభించారు. అందరూ భగవంతుణ్ణి దుఃఖములోనే స్మరిస్తారు. ఇప్పుడు నేను వచ్చి అందరికీ స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నాను. పిల్లలైన మీరు శివబాబా సన్ముఖముగా చదువుకుంటున్నారు. వారు బ్రహ్మ ద్వారా జ్ఞానాన్ని ఇస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లల వద్దకు స్వయంగా తండ్రియే వచ్చారు. వారినే బాప్ దాదా అని అంటారు. మీరు ఎప్పుడైతే స్మృతి చేస్తారో బదులుగా తండ్రి రెస్పాన్స్ కూడా మీకు లభిస్తుంది. స్మృతిలోనే మాయ విఘ్నాలు అనేకముగా వస్తాయి. మిమ్మల్ని ఈ చదువు నుండి వదిలింపచేసి దేహాభిమానంలోనికి తీసుకుని వస్తాయి. కావున మీరు మాయతో జాగ్రత్తగా ఉండండి. ఈ సంగమయుగమే ఎక్కేందుకు సత్యమైన సత్సాంగత్యము. మిగతా దైహిక సత్సంగాలు అన్నీ క్రిందికి దిగజార్చేవే. ఒక్క సంగమయుగములోనే సత్యమైన సాంగత్యము జరుగుతుంది. ఇప్పుడు బాబా అందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. స్మృతి యాత్ర ద్వారానే మీరు పావనముగా అవుతారు. శివబాబా సర్వాత్మల కంటే మధురాతి మధురమైనవారు. వారికంటే మధురమైన వారు ఇంకెవ్వరూ లేరు. తండ్రిని దర్శించటానికి మొట్టమొదట మిమ్మల్ని మీరు దర్శించుకోవలసి ఉంటుంది. ఆత్మలైన మీరు ఇల్లైన పరంధామము నుండి ఈ సాకారంలోనికి వచ్చారు. ఇక్కడ మీ పాత్ర పూర్తయింది. మరలా ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి. ఈ సంగమ యుగములో మీరు పురుషోత్తములుగా అవుతారు. ఇది గీతా అధ్యాయము పునరావృత్తమయ్యే సమయము. స్వయంగా భగవంతుడే గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఆత్మలైన మీరు ఇతరులకు కూడా జ్ఞానాన్ని వినిపించాలి.
శివబాబా ఇస్తున్న శ్రీమతమే సర్వోన్నతమైనది. వీటిని మీరు హృదయములో నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ చాలా సహజమైన జ్ఞాన రహస్యాలు. మీరిప్పుడు దుఃఖధామము నుండి సుఖధామానికి వెళ్ళాలి. శివబాబా స్వర్గ రచయిత. వారి నుండి అందరికీ స్వర్గ వారసత్వము లభిస్తుంది. ఈ విషయాన్ని నిరంతరము స్మృతి చేస్తూ ఉండాలి. ఇది మీ ఎనభై నాలుగవ అంతిమ జన్మ. ఈ సమయములో బాబా మీకు బేహద్దు సృష్టి చక్రపు రహస్యాలను తెలియచేస్తున్నారు. నన్ను బేహద్దు తండ్రి చదివిస్తున్నారు అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండండి. దేహదారులెప్పుడూ ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. మీరు పరస్పరములో ఆత్మీక సోదరులుగా ఉండండి. ఆత్మ ఆత్మ భాయి భాయి అనే దృష్టిని వృద్ధి చేసుకోండి. కామము మహాశత్రువు. దీనిపై విజయాన్ని పొందటము ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు. ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా సన్యసించి శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. మీ సత్యయుగ జన్మసిద్ధ అధికారాన్ని తీసుకునేందుకు ఒక్క తండ్రిపై పూర్తి నిశ్చయాన్ని ఉంచాలి. లోపల అజపాజపము చేస్తూ ఉండాలి. చదువును ప్రతిరోజు తప్పకుండా చదవాలి. వరదానము: సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల సంతోషపు అనుభూతిని పొందే తృప్త ఆత్మాభవ. స్లోగన్: నిమిత్తముగా అయినట్లయితే సేవా సఫలతలో భాగము లభిస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.